లక్ష్మి గారు, జనరల్గా మనం ఇంటికి వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇస్తాం కదండి. అసలు ఎంతమంది ముత్తైదువులకి తాంబూలం ఇవ్వాలి అన్నది ఏమైనా ఉందా? లేకపోతే మనకి ఎంతమంది వస్తే అంతమందికి ఇవ్వచ్చా?
ఒక్కళ్ళకైతే ఖచ్చితంగా ముత్తైదు కనుక కూర్చోబెట్టుకుంటాం.
ఉమ్.
అంటే వరలక్ష్మి మన ఇంటికి వచ్చింది అంటే వర అంటే ప్రత్యేకమైనది, ఎన్నుకోబడినది, మనకి ఏ వర ఏది కావాలంటే ఆ తల్లి ఇస్తుంది, వరాల జల్లు కురిపించడానికి వచ్చింది ఆ తల్లి అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఒక్కళ్ళకైతే ఖచ్చితంగా ఇస్తాము. మన శక్తి అనుసారం ఉంటే చీర జాకెట్టు, లేదంటే జాకెట్ ముక్క పెట్టేసేసి ఇస్తాము.
ఉమ్. ఉమ్.
పూర్వం అయితే జాకెట్ ముక్కే పెట్టేవాళ్ళు ఆ ముత్తైదుకి, మిగతా అందరికీ కాదు, ఎవరైతే ప్రధానంగా అనుకున్నారో వాళ్ళకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే, ఇవాళ అందరూ కూడా చీర పెడుతూనే ఉన్నాం. అయితే ఎనిమిది మందికి ఇవ్వమని కొంతమంది అష్టలక్ష్ములు కదా అని అంటారు.
ఉమ్.
మాకు చుట్టుపక్కల ఎనిమిది మంది లేరండి, చుట్టూ బ్యాచిలర్స్ ఉన్నారండి, ఏం చేయాలండి అని అంటే అది ఇంతమందికి ఇవ్వాలని ఏమీ లెక్కలేదండి, మనకి ఎంతమందికైనా ఇవ్వచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా అమ్మగారు మూడు కిలోలు శనగలు నానబోసేది, నూట యాభై పళ్ళు బత్తాయి పళ్ళు తెప్పించేది మా నాన్నగారి చేత.
ఉమ్. ఉమ్.
సాయంత్రం మొదలు పెడితే పేరెంట్ రాత్రి వరకు వస్తూనే ఉండేవాళ్ళు.
ఉమ్.
ఇప్పట్లాగా మనం ఏదో కవర్లలో ప్యాక్ చేసి రాగానే బొట్టు పసుపు గంధం ఇచ్చేసేసి ఇట్లా ఇవ్వటం కాదు, చక్కగా ఇంత పెద్ద పెద్ద కర్చీఫులు తీసుకొని వెళ్ళేవాళ్ళు కదండి.
ఉమ్. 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 అవునండి.
తీసుకొని వెళ్తే వీళ్ళు మేము మాకు సరదా, ఇంత బేసన్ నిండా తీసుకొచ్చి ఇంట్లో బయట మళ్ళీ వెళ్ళటం, ఇంట్లో బయట వెళ్ళటం సరదాగా ఉండేది.
ఉమ్. ఉమ్. అవును. <chuckles> స- ఆ.
అయితే ఇవాళ క్యారీ బ్యాగులు వచ్చేసినాయి అనుకోండి,
ప్లాస్టిక్ కూడా ఎక్కువ వినియోగం ఎక్కువైపోయిందండి. ఉమ్.
ఎక్కువైపోయింది. ఈ ఒకప్పుడు పొల్యూషన్ లేదంటే నిజంగా కారణం అదే. ఎవరన్నా కర్చీఫ్ మర్చిపోయారంటే పేపర్లో చుట్టించేవారు.
ఇప్పుడు పసుపుకొకటి, కుంకుమకొకటి, శనగలకొకటి, పళ్ళకొకటి అన్నీ చేసి మనమే పండగ పేరు చెప్పి చాలా ప్లాస్టిక్ని ఉమ్, తగ్గించాలి.
ప్లాస్టిక్ సాధ్యమైనంత వరకు మనం ఇక్కడి నుంచి తగ్గించాలి. భవిష్య భవిష్యత్ తరాలకు మనం ఇవ్వవలసినటువంటిది ఈ పొల్యూషన్ కాదు కదా, స్వచ్ఛమైనటువంటి ప్రకృతిని నుంచి లభించేటటువంటి గాలి, పంచభూతాలను వాళ్ళకి ఇవ్వాలి మనం, అంతే కదా.
ఉమ్. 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 ఉమ్.
ఈ పొల్యూషన్ కాదు ఇవ్వవలసింది.
అవునండి. ఉమ్.
కాబట్టి సాధ్యమైనంత వరకు మనం తగ్గిద్దాం.
ఉమ్.
మళ్ళా తప్పేమి లేదు ఇందులో. ఇప్పుడు నేను మొదలు పెడతా, మీరు మొదలు పెడతారు, ఇంకోళ్ళు మొదలు పెడతారు.
ఉమ్. ఉమ్.
మొదట్లో ఏమిటి ఈవిడ పిసినారదేమో అనుకుంటారు అనుకుంటా అనుకుంటారు.
ఉమ్. ఉమ్.
నేనైతే మా ఇంట్లో అంతే కాగితాలతోనే ఇస్తున్నానండి, మానేశాను నేను ప్లాస్టిక్ ఇది మానేశాను అనుకుంటూ అనుకుంటారు.
హుహు. హ్మ్. హ్మ్.
ఇంకోటి కూడా ఈ సందర్భంగా చెప్తా, కూరలకు మనకు సంతలు పెడతారు చూడండి, సంతలకు పెట్టేటప్పుడు కూడాను ఈ బెండకాయల దగ్గర ఒకటి, ఇంకొకళ్ళ దగ్గర ఒకటి, ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు క్యారీ బ్యాగులు ఇస్తారు కదా.
అవునండి. హ్మ్. హ్మ్.
నేను పెద్ద సంచి తీసుకొని వెళ్తాను, నేను దాంట్లో పోయండి అంటాను.
హ్మ్.
ఎందుకమ్మా ఇది తీసుకో అంటారు. వద్దు, ఇన్ని ఇన్ని కవర్లు అయిపోతాయి, వద్దు, ఇంకోళ్ళకి ఉపయోగించుకోను, నాకు వద్దు అంటాను.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మ తీసుకోదులే అంటారు. వాళ్ళకు కూడా అలవాటు అయిపోయింది. అంటే మన చా చేతిలో ఉన్నంత వరకు మనం అంతేనండి, మన చేతిలో ఉన్నంత వరకు మనం పూర్తిగా మనం ఏం చేయలేము.
మార్పు ఒకళ్ళ నుంచే మొదలవ్వాలి కాబట్టి. హ్మ్. హ్మ్. చేయలేము.
ఇప్పుడు మనం దగ్గర ఏదైతే చేయగలమో మనం చేస్తున్నాం అనుకోండి, మనం చూసి ఇంకొకళ్ళు అలా ఒక్కొక్కళ్ళకి పది మంది అలా చేసినా కానీ కొద్దిగా అయినా కానీ ఈ పొల్యూషన్ అనేది తగ్గుతుందని నా అభిప్రాయం అండి.
హ్మ్. అవునండి. హ్మ్. తగ్గుతుంది.
అంటే ఇంతమందికి ఇవ్వాలనేటటువంటిది ఏమీ లేదండి.
హ్మ్. హుహు.
ఎంతమందికైనా ఇవ్వచ్చు. శక్తి ఉందా పది మందికి ఇవ్వండి, వంద మందికి ఇవ్వండి, ఎవరికైనా ఎంతమందికైనా ఇవ్వచ్చు.
హ్మ్.
ఇచ్చే దాంట్లో కూడా చూడండి, ఇవాళ మరి జాకెట్ ముక్కలు పెడుతున్నారు కదా, ఆ జాకెట్ ముక్కలు ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
అన్నీ విత్ బ్లౌజులే.
హ్మ్.
ఏం చేయాలి కదా, ఏం చేస్తే
అవునండి. ఇంకొకటి అవి కుట్టించుకోవడానికి కూడా ఉపయోగపడేలా ఉండట్లేదండి లక్ష్మి గారు.
ఉండవు ఉండవు.
అంటే షాపుల్లో కొంటున్నాం మనం.
అవును
అదేదో మెటీరియల్‌తో పూజకి అని చెప్పి ఒక బ్లౌజ్ ఇస్తున్నారు. అది కుట్టించుకోవడానికి వీలవ్వదు.
అవును.
దాన్ని ఏమీ చేయలేము. హ్మ్.
మరి ఆ బ్లౌజ్ ఇవ్వాలి అని అనుకుంటే మరి పసుపు కుంకుమ ఇస్తున్నారు కదా, ఇచ్చినప్పుడు ఒక పని చేయండి, పూర్ణఫలం అంటారు కదా, కొబ్బరికాయ ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక నలభై రూపాయలు పెట్టో యాభై రూపాయలు పెట్టో జాకెట్ గుడ్డ కొంటారు, ఆ ముప్పయో నలభయో పెట్టో కొబ్బరికాయ కొంటే సరిపోతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పూర్ణఫలం ఇచ్చినటువంటిది అవుతుంది.
అవునండి.
బొట్టు పెట్టి ఇచ్చిన వాళ్ళు అవుతాం, వాళ్ళు వినియోగించుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఈ ఈ పద్ధతి బాగుందిరా అని నలుగురు కూడా ఆచరిస్తారు కదా, అవునా?
అవునండి. హ్మ్. అవునండి.
ఇలా చేస్తే కూడా మార్పు అనేటటువంటిది ఎక్కడి నుంచో రాదు, మనలో నుంచే వస్తుంది.
హ్మ్.
అయితే విత్ బ్లౌజులు ఉండటం వల్ల కుట్టించుకోవట్లేదు.
హ్మ్.
ఒకటి ఒకప్పుడు ఇస్తే కుట్టించుకునేవారు కదండి అంటే విత్ బ్లౌజులు అన్నీ ఉండేవి కాదు.
హ్మ్.
పోనీ లైనింగ్కి వాడదామా అని అనుకుంటే లైనింగ్ కూడా ఆ టైలర్ వాళ్ళ దగ్గర పోతే లే మీటర్ ముక్క ఉండాలంటారు.
హ్మ్. హ్మ్.
మీటర్ ముక్క ఉండాలి, వాళ్ళకి వాళ్ళకి కట్ చేయడానికి రావాలి కదా, వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు కదా.
హ్మ్. అవునండి. హ్మ్.
మరి ఇది ఇచ్చేది ఎన్ని ఉంటుంది? ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది, అవునా?
హ్మ్. అవునండి.
ఇదేమవుతుంది మనకి? మా బాబాయ్ చాలా సంవత్సరాల క్రితం మా ఇంట్లో ఫంక్షన్ అయితే, మా పుట్టింట్లో చిన్న ఫంక్షన్ అయితే బొట్టు పెట్టి మా ఇంట్లో వాళ్ళందరికీ బట్టలు కొన్నారు, బయట వాళ్ళందరికీ కూడా జాకెట్ ముక్కలు కొందాం అంటే మా బాబాయ్ ఒక మాట అన్నాడు, బొట్టు పెడితే ఏం చేస్తారే, బొట్టు పెట్టి నువ్వు ఇస్తావు, ఈ అమ్మ ఈ గుమ్మం దాటి ఇంకో గుమ్మం వెళ్తుంది, ఇంకో గుమ్మం దాటి ఇంకో గుమ్మం వెళ్తుంది, అంటే నేను మీకు ఇస్తే మీరు ఇంకోళ్ళకి ఇస్తారు, ఇలా గుమ్మం దాటుతుంది, ఈ అమ్మ వెళ్ళి ఆ అమ్మకి పెడుతుంది, ఆ అమ్మ వెళ్ళి ఈ అమ్మ పెడుతుంది, ఇల్లు ఇల్లు తిరుగుతుంది ఆ జాకెట్ ముక్క అని అన్నాడు.
హ్మ్. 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 నేనే ఆ! హ్మ్. <laughs> ఆ!
నిజంగా నాకు ఇవాళ నవ్వొస్తుంది, అది కరెక్టే కదా.
హ్మ్.
అంత బదులు ఇంకేదో వాళ్ళు వాడుకునేటటువంటిది స్టీల్ ఇవ్వబోయినావా, లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ డబ్బా ఇవ్వబోయినావా, వాళ్ళు ఏదో పోసుకుంటారు కదా అని అంటే నాకు నిజమే కదా.
హ్మ్.
ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ పండగ కదా, ఏం చేస్తామంటే కొబ్బరికాయ ఇవ్వండి చక్కగా, వాళ్ళు పెట్టుకుంటానికి వీలుగా ఒక్క పువ్వు కాకుండా ఇంత మోర యాభై రూపాయలు అనుకున్నారనుకుంటా, నలభై రూపాయలకి కొబ్బరికాయ, అవునా?
హ్మ్. అలాగే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మామూలుగా అయితే ముప్పై రూపాయలు అయితే పండగల్లో నలభై రూపాయలు ఉంటుంది.
హ్మ్. అవునండి.
నలభై రూపాయలు కొబ్బరికాయ అయితే పది రూపాయలకి సరిపడే ఇంత పువ్వులు మాలివ్వండి, పెట్టుకుంటారు కదా, తృప్తిగా ఉంటుంది మనకు కూడా.
హ్మ్. హ్మ్. అవునండి.
వాళ్ళు వినియోగించుకున్నారు, ఈ కొబ్బరికాయని ఎవరికి ఇవ్వలేరు కదా, వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు వాడుకుంటారు కదా, అవునా?
హ్మ్. హ్మ్. అవునండి.
ఈ విధంగా చేయటం వల్ల బాగుంటుందని నా అభిప్రాయం.